రాష్ట్రపతి అవార్డుతో etikoppaka బొమ్మ మరలా ప్రాణం పోసుకుంది. అందానికి, కళాకారుల నైపుణ్యానికి పేరొందిన లక్కబొమ్మలకు మరో ఘనత దక్కినట్టు అయింది. etikoppaka నుంచి మరో కళాకారుడు గొర్స సంతోష్ కుమార్ రాష్ట్రపతి అవార్డుకి ఎంపికయ్యారు. ఈ అవార్డును త్వరలో న్యూఢిల్లీ విద్యాభవన్లో రాష్ట్రపతి చేతుల మీదుగా తీసుకోనున్నారు. ఈ కళాకారుడు గణతంత్ర వేడుకల్లో రాష్ట్రం తరపున సంతోష్ కుమార్ చేతుల మీదుగా శకటం నమూనాని రూపొందించడం జరిగింది. ఈ శకటం ప్రదర్శనతో సంతోష్ ప్రతిభకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఇతను లేపాక్షి సంస్థకు ప్రధాన etikoppaka బొమ్మలను పంపిణీదారుడుగా ఉన్నారు. ఈ యువ కళాకారుడు ఏడవ తరగతి వరకు చదువుకున్నా తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న హస్తకళను తన ఆలోచనలతో మన దేశ సంస్కృతి సాంప్రదాయాలకు తగ్గినట్టుగా అద్భుతమైన బొమ్మలను అందిస్తున్నాడు. సంతోష్ను ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పలువురు ప్రముఖులు అభినందించారు. లక్కబొమ్మలకు భారతదేశం ఆంధ్రప్రదేశ్లోని anakapalli జిల్లా etikoppaka గ్రామం ప్రసిద్ధి. ఇక్కడ ఉన్న కళాకారుల చేతుల్లో జీవం పోసుకుంటున్న ఈ lakkabommalu ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వాళ్ళు కళా నైపుణ్యంతో లక్కబొమ్మలను తయారు చేయడంతో అంతర్జాతీయంగా గుర్తింపు వచ్చింది. ఈ లక్కబొమ్మలకు నాలుగు వందల ఏళ్ల చరిత్ర ఉంది. etikoppaka గ్రామంలో ప్రతి ఇంటిలో ఒక కళాకారుడే. Ankudu karraతో సహజ రంగులను ఉపయోగించి కళాఖండాలను తయారు చేస్తారు. lakkabommalu పర్యావరణ అనుకూలమైన తయారీ ప్రక్రియకు ప్రసిద్ధి చెందాయి. ఇవి పిల్లలకు సురక్షితమైన, మన్నికైన ఆట వస్తువులుగా గుర్తింపు తెచ్చుకున్నాయి. ముఖ్యంగా చెక్క బొమ్మలు, పౌరాణిక కథలు, దైనందిన జీవిత దృశ్యాలను కళ్లకు కట్టినట్టు కళాకారులకు తీర్చిదిద్దుతారు. అటువంటి ఆకర్షణీయమైన బొమ్మలు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందుతూనే ఉన్నాయి.